కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ గత వారం నుండి కంటిన్యూస్గా ఏకధాటిగా దళితులపై అవమానాలు, దళితులను అవమానపరచడం. ఈ దళితులంటే సామాన్య దళితులు కాదు, ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కి ఈరోజు ఒక జాతీయ రాష్ట్ర నాయకులుగా, జాతీయ నాయకులుగా ఎదిగేటటువంటి మా నాయకులను అవమానపరుస్తూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా మా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారిని, అట్లాగే ఈరోజు రాజ్యాంగబద్ధమైన రాష్ట్రంలో అతి ఉన్నతమైన స్థానం ఒక స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి గడ్డం ప్రసాద్ కుమార్ అన్న గారిని గత వారం నుండి ఈ ఇద్దరు మూర్ఖులు అవమానపరుస్తూనే ఉన్నారు. నేను ఈ తెలంగాణ అంబేద్కర్ సంఘం ఈ వేదిక ద్వారా వారిద్దరికీ ఒక హెచ్చరిక జారీ చేస్తున్నా. ఖబర్దార్ చెప్తున్నా, ఈ దొరల రాజకీయం కాదు, ఇది ప్రజాస్వామ్యం, బాబాసాహెబ్ రాజ్యాంగ ప్రకారంగా నడిచేటటువంటి ప్రభుత్వం. మీకు దళితులంటే ఏహం, మీకు దళితులంటే పురుగుల కంటే హీనంగా చూస్తారు. మీ హయాంలో 2 పర్యాయాలు ఒక్క మినిస్టర్ ఉండరు. మీ హయాంలో 2 పర్యాయాలు దళితులంటే కనీసం ఊరవతల ఉండేదానికంటే అధ్వానంగా చూసినారు మమ్మల్ని. మీ పక్కన ఆ రోజు కొప్పులీశ్వర్ గారు మీ పక్కన కూర్చుంటే లేపి పక్కన పంపించేసి దళితులను అవమానపరిచిన చరిత్ర మీది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దళితులకు పెద్దపీట వేస్తూ భారతదేశంలో ఏ పార్టీ కూడా చేయలేనటువంటి గొప్ప కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది. రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, మల్లికార్జున్ ఖర్గే గారి ఆదేశాల మేరకు ఈరోజు మన రాష్ట్రంలో దళితులు ప్రధాన భూమిక పోషించడం సమాజం గమనించింది. మీ హయాంలో ఒక్క మంత్రి లేడు, కానీ మా హయాంలో దాదాపు 5 మంది మంత్రులు ఉన్నారు. భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, గడ్డం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్గా, వివేక్ గారు మంత్రిగా, అడ్లూరి లక్ష్మణ్ గారు మంత్రిగా, దామోదర్ రాజనరసింహ గారు మంత్రిగా, రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డ ప్రతి శాసనసభ్యుడు దళితులు 5 మంది మంత్రులు ఉన్నప్పుడు తెలంగాణలో 2014 నుండి ఇప్పటి వరకు ఒక చరిత్ర. మరి మీ హయాంలో ఒక్క మంది దళిత మంత్రి లేడు. దీనికి మీరు సమాధానం మా దళిత సమాజం చెప్పాల్సిన అవసరం ఉన్నది.
అట్లాగే అధికారులు చూసినట్టయితే ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఒక దళితురాలు, ఈరోజు సమాచార చట్ట హక్కు చట్ట కమిషన్ చైర్మన్ ఒక దళితుడు, ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఒక దళితుడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరు దళితులే ఈ రాష్ట్రంలో. అధికారంలో దళితులే, రాజకీయ నాయకుల్లో మంత్రులు దళితులే. ఇది ఈ కాంగ్రెస్ పార్టీ అంటే దళితులు, దళితులు అంటే కాంగ్రెస్ పార్టీ. అది మీకు నచ్చగా, దళితులంటే పడక, దళితులంటే ఈర్ష్యతో మీరు గత వారం నుండి మీరు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వారిపై ఇలాంటి ఆరోపణలు చేస్తూ వారిని అవమానపరుస్తూ, మొన్న ఏదైతే రిపబ్లిక్ డే రోజు వారు ఒక నాటకం వేసి వారి పార్టీ కార్యాలయంలో గడ్డం ప్రసాద్ కుమార్ గడ్డం ప్రసాద్ గారిపై రేవంత్ రెడ్డి గారి లాగా ఒక క్యారెక్టర్ వేసి గొడ్డలి ప్రజాస్వామ్యంపై గొడ్డలి చూపిస్తున్నారు. అరే మూర్ఖుల్లారా, రాజ్యాంగాన్ని మారుస్తున్నది మీ నాయన కాదా? ప్రజాస్వామ్యబద్ధంగా పాలన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మహేష్ గౌడ్ నాయకత్వంలో జరుగుతున్నటువంటి మా ప్రజాస్వామ్యాన్ని, ప్రజాపాలనని మీరు మాట్లాడుతుంటే చాలా దుఃఖం అనిపిస్తుంది. ఈరోజు దళితులు సంతోషంగా ఉన్నారు. ఈరోజు దళితులు గుండెలు పెట్టుకొని, ఈరోజు దళితులు రాజ్యాంగబద్ధ పదవులు, ఈరోజు దళితులు పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని మీరు ఓర్వలేక మమ్మల్ని అవమానపరుస్తూనే ఉన్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఖబర్దార్ మీ ఇద్దరికి, ఇంకొకసారి భట్టి విక్రమార్క గారి గురించి కానీ, గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద కానీ, ఎవరైనా ముఖ్యమంత్రి గారి మీద కానీ, ప్రత్యేకంగా దళితుల మీద మీరు పరోక్షంగా, డైరెక్ట్ గా, ఇండైరెక్ట్ గా మీరు అవమానపరచడం గమనిస్తుంది తెలంగాణ దళిత సమాజం. మీకు హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ అంటేనే దళితులు, దళితులు అంటేనే కాంగ్రెస్ పార్టీ. అలాంటిది మీరు అవమానపరచడం సమాజం గమనిస్తుంది. ఖచ్చితంగా రేపు జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో బిడ్డ మీకు గుడ్డు సున్నా పెట్టకపోతే మా సమాజం నిర్ణయించుకుని మీకు 2000 ఇప్పుడు కూడా ఎన్నికల్లో మిమ్మల్ని బొందబెట్టుడు ఖాయం, ఖబర్దార్ అని చెప్తూ ఇంకొక పర్యాయాలు కేటీఆర్ గారిని, హరీష్ రావు మీ ఇద్దరు చెప్తున్నా, ఇంకొకసారి నోరు జారీ అనుకో బిడ్డ ఖబర్దార్, మీ ఇల్లు గౌరవం చేస్తాం, దండోర ప్రకటిస్తాం, మీ ఇంటి చుట్టూ సాగు డప్పు కొడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ దళిత సమాజాన్ని కూడా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఒక్కసారి ఆలోచించండి. 2014 నుండి 2023 వరకు మనల్ని ఒక్క మంత్రి ఇవ్వలేదు, ఒక్క అధికారి మనకి రాలేదు. ఈరోజు ప్రజాపాలనలో మొత్తం పాలించేది దళితులు. అన్ని ఆలోచించి వీళ్లకు సరైన బుద్ధి చెప్పాలని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి నమస్కారాలు. జై భీమ్.